ఒక సూపర్ ఫుడ్ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. సూపర్ ఫుడ్స్ అంటే వీటిల్లో మనం బయట దొరికేటువంటి ఒక నాలుగైదు రకాల పదార్థాలను వాడితే ఏ బెనిఫిట్స్ ఉంటాయో ఈ ఒక్కదాన్ని వాడడం వల్లే మనకు అంత బెనిఫిట్స్ ఉంటాయి. అంటే దాంట్లో ప్యాక్డ్ అయినటువంటి న్యూట్రిషనల్ క్వాలిటీ అంత ఉంటుందంటారు. అందుకే కొన్ని సూపర్ ఫుడ్స్ అని చెప్పి ఒక లిస్ట్ తయారు చేశారు, మీరు గూగుల్లో కూడా వెతకొచ్చు. వాటిని తీసుకుంటే చాలా ఎఫెక్టివ్గా మన బాడీకి కావాల్సినటువంటి అన్ని బెనిఫిట్స్ వస్తాయి. అటువంటిది చియా సీడ్స్. ఈ చియా సీడ్స్ వాడకము ఇప్పుడు గ్రాడ్యువల్గా కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో బాగా ఎక్కువ అవుతుంది. అంటే ఓట్స్తో పాటు చియా సీడ్స్ కలపడము, లేకపోతే చియా గింజలు నానబెట్టి తీసుకోవడం చేస్తున్నారు. బేసికల్గా అదైతే మన ఫుడ్ కాదు, అది మెక్సికో నుంచి వచ్చింది సూపర్ ఫుడ్ కింద. దీంట్లో ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, వైటమిన్స్ ఉంటాయి, ఫైబర్స్ ఉంటాయి, బాడీకి కావాల్సినటువంటి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ లాంటివి ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా ఒక దాంట్లో దొరకడం అనేది రేర్ ఉంటుంది. అందుకని ఇలా దొరికేటువంటి పదార్థాలని సూపర్ ఫుడ్స్ కింద కేటగిరీలో పడేస్తారు. ఈ చియా సీడ్స్ని తీసుకుంటే ప్రతిరోజు అంటే కనీసం ఒక రెండు మూడు స్పూన్లైనా సరే చియా సీడ్స్ కన్జంప్షన్ కావాలి అంటారు. దాన్ని ఏ రూపంలో తీసుకున్నా పర్లేదు, దాన్ని పౌడర్ చేసి కూరల్లో వాడుకోవడం కానీ, లేకపోతే ఏదైనా రోటీల్లో వీటిలో కలుపుకోవడం కానీ, లేకపోతే ఓట్స్తో పాటు ఉడికించి తీసుకోవడం కానీ, ఎలా అయినా సరే మొత్తానికి రోజుకి ఒక రెండు మూడు స్పూన్లు దాన్ని తీసుకోవాలి అని చెప్తారు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఫైబర్ రిచ్, బాగా ఫైబర్ ఉంటుంది, పీచు పదార్థం అంటాం కదా. అది ఉండడం వల్ల ఏమవుతుందంటే మీరు తీసుకున్నప్పుడు డైజెస్టివ్ సిస్టమ్ని క్లీన్ చేస్తుంది. మీరు తీసుకునే పదార్థాల్లో ఉండేటువంటి ఆ కొలెస్ట్రాల్ని అబ్జార్ప్షన్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. ఈ ఫైబర్ వల్ల బోలస్ అంటారు, అంటే ఫుడ్ అనేది ఒక ముద్ద లెక్క తయారు కావడం ఒకటి, ప్లస్ ఆ ఫైబర్ ఏం చేస్తుంది, విజిబుల్ ఇన్విజిబుల్ రెండు రకాల ఫైబర్స్ ఉంటాయి దీంట్లో. అదేం చేస్తుందంటే ఉన్నటువంటి పేగుల్లో ఉన్నటువంటి మల పదార్థాన్ని మూమెంట్ అంటే పెరిస్టాల్టిక్ మూమెంట్ అనేది క్రియేట్ చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. దానివల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేది ఇండైజెషను, కాన్స్టిపేషను, పైల్స్, హెమరాయిడ్స్ ఇటువంటివి రావు. ఓకే, రెండోది కొంచెం అసిడిటీ, గ్యాస్ ప్రాబ్లం ఇటువంటివి తయారు కాకుండా ఉంటాయి.